బిలకూట క్షేత్రం కొండబిట్రగుంటకు ప్రత్యేక బస్సును ప్రారంభించిన Nellore R T C regional chairman Sannapureddy Suresh Reddy. Bilakuta క్షేత్రం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానమునకు ప్రతి శనివారం ప్రత్యేక బస్సును Nellore R T C regional chairman Sannapureddy Suresh Reddy ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆర్టీసీ మేనేజర్, డిప్యూటీ మేనేజర్, వారి సిబ్బంది పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్, ఆంచిపోక కమల, వెంకట రంగారెడ్డి, సివిసి సత్యం, పాతపాటి రమణారెడ్డి, బెల్లంకొండ మాల్యాద్రి, పల్లపు చిట్టిబాబు, అమర వెంకట సుబ్బారావు, మందా కిరణ్ కుమార్, సవీంద్ర, గుడిపల్లి ప్రసన్న కుమార్, కోడూరు మురళీకృష్ణ, పంది వెంకట మేఘనాథ్, దేవుండ్ల రాకేష్, మేదరమెట్ల మణిదీప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Nellore R T C regional chairman Sannapureddy Suresh Reddy మాట్లాడుతూ ప్రతి శనివారం కావలి ఆర్టీసీ బస్టాండ్ నుంచి కొండబిట్రగుంటకు ఆర్టీసీ బస్సు సర్వీసును ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అలాగే భక్తులు విజ్ఞప్తి మేరకు ప్రతి శుక్రవారం జొన్నవాడకు కూడా బస్సు సర్వీసును ప్రారంభిస్తామని తెలిపారు. భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ వినతి మేరకు కావలి ఆర్టీసీ బస్టాండ్ నుంచి సిఆర్ పాలెం బస్సును పునరుద్ధరిస్తామని తెలిపారు. కావలి ఆర్టీసీ బస్టాండును అభివృద్ధి పదంలో నడుపుతామని తెలిపారు. ప్రతి శనివారం కొండబిట్రగుంట బస్సు సర్వీసు ఏర్పాటును భక్తులు వినియోగించుకోవాలని తెలిపారు.
నేను ఆర్టీసీ జోనల్ చైర్మన్ అయిన తర్వాత అన్ని డిపోల్లో ఉన్నటువంటి కార్మికుల యొక్క వ్యవస్థని, అదే రకంగా ప్రయాణికుల యొక్క సౌకర్యం, ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా నేను ప్రయత్నం చేస్తున్నా. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల యొక్క ఆశీస్సులతో, స్థానిక ఎమ్మెల్యేల యొక్క మద్దతుతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం. ఈరోజు కొత్తగా మనం కొండబిట్రగుంటకు ప్రతి శనివారం కూడా ఆ పవిత్రమైనటువంటి క్షేత్రానికి ఒక బస్సు వేయడం జరిగింది. రాబోయేటువంటి శుక్రవారం ఏదైతే ఉందో జొన్నవాడకి వేస్తారు. అదే రకంగా కడపకి ఇక్కడి నుంచి బస్ సర్వీసులు నడపని, హైదరాబాద్ కూడా కావాలని అడగడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలో కావలి డిపో నుంచి ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం.